Hello everyone, welcome to our YouTube channel. ఈ వీడియోలో అయితే నేను మీ అందరికీ మంగళూరు స్పెషల్ బన్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. చాలా tasty గా ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ చాలా ఇష్టపడతారు. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. బౌల్లో మనం బాగా పండిన ఒక బనానా తీసుకోవాలి. అలాగే 4 టేబుల్ స్పూన్ల చక్కెర, హాఫ్ టీ స్పూన్ అంత బేకింగ్ పౌడర్, కొంచెం ఉప్పు. ఇదంతా మనం ఇలా స్మాష్ చేసుకోవాలి. మీకు ఇలా చేయడానికి కాకపోతే మీరు మిక్సీ కూడా చేసుకోవచ్చు. ఇలా ఇప్పుడు వచ్చేసి ఇందులో 4 టేబుల్ స్పూన్లంతా పెరుగు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం దీన్ని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా ఇలా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులో కొంచెం కొంచెం మైదా పిండిని ఇలా అడ్జస్ట్ చేస్తూ సేమ్ మనం చపాతీ పిండిని ఎలాగైతే కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి. ఇలా మనం కలుపుకున్న బనానా మిక్స్చర్కి తగ్గట్టుగా మనం పిండిని అడ్జస్ట్ చేస్తూ ఇలా మనం చపాతీ పిండిలాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో 1 టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకుని ఈ పిండికి ఆయిల్ అంతా పట్టేలాగా మనం బాగా కలిపేసుకోవాలి. ఇది వచ్చేసి మనం ఒక 4 నుంచి 5 గంటల పాటైనా అలాగే పెట్టాలి. అలా మనం పిండినంతా నానబెట్టుకున్న తర్వాత మనం ఈ బన్స్ని చేసుకుంటే అవి చాలా బాగా పొంగుతాయి. ఇదిగోండి, ఒక 5 గంటల తర్వాత నేను ఇప్పుడైతే వీటిని చిన్న చిన్న పూరీల్లాగా చేసుకుంటున్నాను. మందంగా చేసుకోవాలి, మరీ పల్చగా కూడా చేసుకోకూడదు. ఇలా పిండినంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పూరీ సైజులో ఇలా మందంగా చేసుకుంటున్నాను. ఇలా చేసుకున్న తర్వాత మనం స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసి అదంతా బాగా హీట్ అయిన తర్వాత మనం ఈ బన్స్ని ఇలా డీప్ ఫ్రై చేసేసుకోవటమే. చూడండి, మనం ఆయిల్లో వేసాక ఇవైతే ఇలా పొంగుతాయి. ఇలా మనం 2 సైడ్స్ బాగా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. చాలా చాలా tasty గా ఉంటాయి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ చాలా ఇష్టపడతారు. ఈ రెసిపీ మనం స్నాక్ లాగా తీసుకోవచ్చు. ఇలా నేను అన్ని bun సైజ్లో ఇలా చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకున్నాను. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ఆల్ అని ఉంటుంది. మీరు ఆ ఆల్ని క్లిక్ చేస్తేనే నేను కొత్త వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఇలా బన్స్ అన్నీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసాక మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవటమే. ఈవినింగ్ స్నాక్ లాగా తీసుకోవచ్చు. ఇదైతే sweetrecipe, అందరూ తప్పకుండా ట్రై చేయాల్సిన మంగళూరు స్పెషల్ బన్స్. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.